ఒక నూతన గృహం నిర్మించాలి. పిల్లల్ని కన్న తర్వాత తల్లిదండ్రులు ఒక ఇల్లు కట్టి పెట్టాలి. రెండవది, పిల్లలకు వివాహం చెయ్యాలి. ఈ మూడు ప్రధానంగా ప్రతి జంట సాధించాలి. అందుకనే లోకములో ఒక నానుడి ఉంది. అదేంటంటే, ఇల్లు కట్టు చూడు, పెళ్లి చేసి చూడు. అది చాలా గొప్ప విషయం అన్నమాట ఈ భూమి మీద మనిషి. నిజమే, సాధించవలసినవి ఇవి. ఇల్లు కట్టాలంటే అంత సులువేమో కాదు, పెళ్లి చెయ్యాలంటే కూడా అంత సులువు కాదు. ఇవి చాలా గొప్ప విషయాలు. ఇల్లు కట్టాలంటే లక్షలు కావాలి, కొన్ని సంవత్సరాల కష్టం, కొన్ని సంవత్సరాలు రెక్కలు ముక్కలు చేసుకొని చెమటలు కార్చిన ఆ ధనము తీసుకొచ్చి కట్టాలి ఇల్లు. పెళ్లి చెయ్యాలంటే కూడాను లక్షలు కావాలి. అందుకని పెద్దలు అంటారు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు. ఈ రెండు మనిషి సాధించాలి. ఇవి చాలా గొప్పవి. నిజంగండి, ఇల్లు కట్టిన వారిని మనం చాలా గొప్పగా గౌరవిస్తాం. పిల్లల్ని పెంచి వారిని చదివించి వారికి పెళ్ళిళ్ళు చేసిన ఆ పెద్ద మనుషులను మనం గౌరవిస్తాం. అవసరమైతే సలహాలు సూచనలు అడుగుతాం మనం. అయ్యా, మా పిల్లల్ని ఎలా పెంచాలి, మేమెలా ఇల్లు కట్టుకోవాలి, మా లైఫ్లో మేమెలా సక్సెస్ అవ్వాలి అని వారి సజెషన్స్ అడుగుతూ ఉంటాం. అవును, పెళ్ళిని, వివాహాన్ని, ఏమండి, వివాహాన్ని, గృహాన్ని దేవుడు ఎంతో బైబిల్లో కూడా దీన్ని గొప్పగానే దేవుడు గ్రంథంలో కూడా రాయించాడు. ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసించండి అని దేవుడు కూడా చెప్పాడు. మీ పిల్లలకు పెళ్లిళ్ళు చేయండి, అది గొప్ప విషయం. ఇండ్లు కట్టడం గొప్ప విషయం అని బైబిల్ కూడా చెప్పింది. పిల్లలకి పెళ్లిళ్ళు చేయటం కూడా గొప్ప విషయమే అని బైబిల్ చెప్పింది. అన్ని విషయములలో వివాహం ఘనమైనది అని కూడా పరిశుద్ధ గ్రంథం చెప్పింది. ప్రియులారా, ఇల్లెందుకు అనంటే ఈ ప్రకృతి విరజిమ్ముతున్న వాతావరణం, ఇల్లు చాలా దోహదపడుతుంది మనకి, ఇల్లు చాలా ఉపయోగపడుతుంది. ఏమండి, మండుతున్న ఎండలు ఉన్నాయనుకోండి, ఎక్కడుండాలి మనం? మండుతున్న ఎండల నుండి కాపాడుకోవటానికి ఇంట్లో ఉంటాం. ఎముకలు కొరికే చలి ఉందనుకోండి, బయట చలికాలం, శీతాకాలంలో భయంకరమైన చలి ఉంటుంది. ఆ చలి నుండి మన దేహాలను, మన పిల్లల దేహాలను రక్షించుకోవటానికి ఎక్కడ ఉండాలి మనం? ఇంట్లో. మనకి ఇల్లు ఉండాలి. వెచ్చగా పడుకుంటారు ఇప్పుడు చలికాలం కదండి ఇంట్లో. ఇల్లు ఎండ నుండి, చలి నుండి, వర్షము నుండి, ఉరుములు, మెరుపులు, భీకరమైన గాలులు, భయంకరమైన వర్షాలు బయట కురుస్తుంటే రాయి రేయింబగళ్ళు భయపడకుండా ఉండాలి అంటే వాళ్ళు ఎక్కడుండాలి? ఇల్లు లేకుండా బయట ఉన్నారనుకోండి, ఆ భయంకరమైన ఉరుములు, మెరుపులు, ఆ ప్రచండ వర్షము, ఆ గాలి లేచినప్పుడు భయపడిపోతాం కదండి. బయట ఎంత భయంకరంగా ఉన్న వాతావరణం, ఇల్లు కట్టుకొని ఇంట్లో ఉన్నావంటే ఆ ఫ్యాన్ కింద, బెడ్ పరుపు మీద, ఆ మంచం మీద హాయిగా నిద్రపోతావు నువ్వు. అవునా కాదా? అంటే ఇల్లు చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. అందుకే ఇల్లు కట్టడం అనేది చాలా గొప్ప విషయం, వివాహం చేయడం అనేది కూడా గొప్ప విషయమే. ప్రియులారా, దేవుడు ఇంటికి ఎంత ప్రాముఖ్యతనిచ్చాడంటే దేవుడిచ్చిన ప్రాముఖ్యత చాలా గొప్పదండి. మనం కట్టుకున్న ఇంటిని దేవుడు ఎంత గౌరవించాడో, ఆ ఇల్లు ఎంత విలువైనదని చెప్పాడో ఒకసారి మీరు బైబిల్లోనికి రండి. గృహప్రవేశం, ఇల్లు కట్టిన తర్వాత కట్టుకున్న వాడే గృహప్రవేశం చేయాలట. ఎవరైతే కట్టుకున్నారో, ఎవరైతే కష్టపడి ఇంటిని నిర్మించుకున్నారో ఆ తల్లిదండ్రులు లేదా భార్యాభర్తలు, ఆ పిల్లలు ఇంట్లో నివసించాలి, వాళ్ళే ఓపెన్ చెయ్యాలి. గృహప్రవేశానికి దేవుడిచ్చినటువంటి ప్రాముఖ్యత లేదా ప్రాధాన్యత ఏంటి అని మనం ఆలోచిస్తే, రెండు పరిశుద్ధ గ్రంథంలోనికి బైబిల్లో దేవుడు గృహప్రవేశాన్ని, గృహాన్ని గౌరవించిన విధానం చూడండి. ఇప్పుడు ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము 5వ వచనాన్ని చదివితే అందులో రాయబడిన ఓ చక్కటి మాట, దేవుడు గృహాన్ని గౌరవించిన ఆ సందర్భాన్ని మీరు చూడండి. ఇప్పుడు మరియు నాయకులు జనులతో చెప్పవలసినదేమనగా, క్రొత్త ఇల్లు కట్టుకొనిన వాడు. బాగా వినండి, క్రొత్త ఇల్లు అంటే నూతన ఇల్లు అంతే కదండి. మరి క్రొత్త ఇల్లు, నూతన ఇల్లు కట్టుకొనిన వాడు గృహ ప్రవేశము కాకమునుపే యుద్ధములో చనిపోయిన ఎడల వేరొకడు దానిలో ప్రవేశించును గనుక అట్టివాడు తన ఇంటికి తిరిగి వెళ్ళవచ్చును అన్నాడు.
యుద్ధములో చనిపోయిన వేరొకడు దానిలో అట్టివాడు తన ఇంటికి వెళ్ళవచ్చు.
అంటే దేవుడు ఒక గృహాన్ని ఎంత గౌరవించాడో ఆలోచించండి. ఏమండి, పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీలకు, దేవుని ప్రజలకి, అన్యజనులకి యుద్ధాలు జరిగేవి. ఆ కాలములో యుద్ధానికి వెళుతున్న సైనికులతో దేవుడు మాట్లాడుతున్న మాటలేంటంటే, యుద్ధానికి శత్రువుల మీదికి, శత్రు రాజ్యాల మీదికి యుద్ధానికి వెళుతున్న ఆ సైన్యములో సైనికులు ఎవరైనా ఒకవేళ క్రొత్త ఇల్లు కట్టుకున్నారేమో, క్రొత్త ఇల్లు కట్టుకున్న వారు యుద్ధానికి వెళ్ళొద్దు. ఎంతవరకు? గృహ ప్రవేశం చేసేంత వరకు సైనికుడు యుద్ధానికి వెళ్ళొద్దు. ఒకవేళ ఆ సైనికులలో ఎవరైనా క్రొత్త ఇల్లు కట్టుకొని ఇంకా గృహప్రవేశం చేయకుండానే యుద్ధము వెళ్ళడానికి రెడీ అయ్యాడా? ఖడ్గం పట్టుకున్నాడా? యుద్ధ వీరుడుగా ముందుకొచ్చాడా? అయితే మీరు ఏం చేయాలంటే అర్జెంటుగా నాయకులారా ఆ సైనికుడిని తిరిగి ఇంటికి పంపించండి. ఎందుకంటే పాపం ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకున్నాడు, క్రొత్త ఇల్లు కట్టుకున్నాడు, నూతన గృహం నిర్మించుకున్నాడు. అతనే ప్రవేశం చెయ్యాలి. అతను చచ్చు. ఎందుకంటే యుద్ధ భూమిలోకి వెళ్ళామంటే ఎదుటివాడిని చంపైనా వస్తాడు, లేదంటే తనైనా చచ్చిపోతాడు. ఎందుకంటే యుద్ధములో ఎదుటివాని ప్రాణమైన, శత్రువు ప్రాణమైన తీస్తాడు, వాడి బలం ఎక్కువైతే వీడి ప్రాణమైన పోతుంది. అంతే కదండి మరి. అందుకని దేవుడు ఏం చెప్తాడంటే, యుద్ధానికి వెళ్ళేవాడు సైనికులలో ఎవడైనా క్రొత్త ఇల్లు గృహప్రవేశం కాకముందు ఒకవేళ క్రొత్త ఇల్లు కట్టుకున్నవాడైతే వాడు యుద్ధానికి వద్దు అంటున్నాడంటే. కారణం, గృహప్రవేశం కట్టుకున్న వాడే చెయ్యాలి, వాడే ఆ ఇంట్లో ఉండాలి, వాడి చేతుల మీద రిబన్ కట్ చేయాలి, వాడే ఓపెన్ చేయాలి. మన భాషలో చెప్తున్నాను, మనం కదా ఇట్లా చేసుకుంటాం కదండి మనం. వాడే గృహప్రవేశం చేయాలంటున్నాడు. అంతేకాదు, పెళ్ళైన వాడు కూడా, మళ్ళీ చెప్తున్నా, పెళ్ళైన వాడు కూడా పెళ్ళిని కూడా ఎంత గౌరవించాడు తెలుసా దేవుడు? కింద ఏముంది? ఒకడు స్త్రీని ప్రదానము చేసుకొని ఆమెను ఇంకను
ప్రదానం చేసుకుని ఆమెను పరిగ్రహింపక మునిపే యుద్ధంలో చనిపోయిన
పరిగ్రహింపక మునిపే యుద్ధములో చనిపోయిన ఎడల వేరొకడు ఆమెను పరిగ్రహించును గనుక అట్టివాడును ఆ తన ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలి.
వేరొకడు ఆమెను పరిగ్రహించిన వారిని తన ఇంటికి తిరిగి వెళ్ళ.
ఈ పదానికి అర్థం ఏంటో తెలుసా? ఏంటో తెలుసా ఇది? యుద్ధానికి వెళుతున్న సైనికులలో ఎవడైనా కొత్త పెండ్లు కొడుకుంటే, ఎవరుంటే క్రొత్త పెండ్ల కుమారుడు, పెండ్లి కుమారుడు, నూతన ఏ గృహం ఇది? నూతన గృహం.
ఈ నూతన గృహమును క్రొత్త ఇల్లు, నూతన అంటే క్రొత్తది లేదా నవీనం. ఏమండి? క్రొత్తది, నూతనమైనది, నవీనం, న్యూ, కొత్తది, న్యూ హౌస్. చూసారా? గమనించండి, బాగా వినండి. నూతన గృహములో నూతన సృష్టి అని ఒక టైటిల్ మీకు ఇచ్చాను. ఏంటది? నూతన గృహములో నూతన సృష్టి అని ఎందుకు చెప్పానంటే, నూతన సృష్టి నూతన గృహములో, నూతన సృష్టి అంటే కొత్త సృష్టి అని అర్థం. ఇక బాగా వినండి, నూతన గృహములోనికి మనం ఏం ఆలోచిస్తాం చెప్పండి? అన్ని పాతే తెచ్చుకుంటామా ఇంట్లోకి, కొత్తవే తెచ్చుకుంటామా చెప్పండి? కొత్త గృహంలోకి ఏం రావాలి? కొత్త బట్టలే రావాలి. కొత్త గృహంలోనికి ఏం రావా? పాత బీరువా తెచ్చుకుంటామండి. కొత్త గృహంలోకి ఏం తెచ్చుకుంటావు? కొత్త బీరువనే తెచ్చుకుంటావు, అవునా కదా? ఆ కొత్త గృహంలోనికి ఏ వస్తువు అయిన సామాన్లు కూడా ఏవి తెచ్చుకుంటావు? అన్ని కొత్తవే. బట్టలు కొత్తవే రావాలి, సామానులు కొత్తవే రావాలి. అదే కదా బీరువా, పెట్టెలు, ఏమండి కొత్త అద్దాలు, నిలువుట అద్దాలు రావాలి, కొత్త కొత్తవి. కొత్త ఇంట్లోకి అన్ని కొత్తవే రావాలి, అవునా కదా? అంటే నూతన గృహములోనికి అన్ని నూతనమైనవే రావాలి. బాగా వినండి ప్రియులారా, కొత్త బట్ట పాత బట్ట రెండు కలిపి పోస్తామా మనం? మాసిక వేస్తామా చెప్పండి? వేస్తామా? కొత్త బట్ట పాత బట్ట కలిసి కట్టుకుంటామా? మన దేహాన్ని ధరిస్తామా? ధరించం కదా. మరి ఏం చేస్తాం చెప్పండి? రెండు కలిసి కుట్టితే ఏమవుతుంది? పాత బట్ట కొత్త గట్ట రెండు బట్టలు కలిపి కుడితే ఏమవుతుంది? పాత బట్ట చినిగిపోతుంది. అర్థమవుతుందా? కాబట్టి మరి ఏం చేయాలి? కొత్తదే కావాలి. ఒక పాత చెప్పు ఒక కొత్త చెప్పు తొడుకుంటామండి? చెప్పండి, ఏమంటారు ఏంటి? ఒక పాత చెప్పు కొత్త చెప్పు తొడుకుంటారా? లేదు, రెండు కొత్త చెప్పులే రావాలి. <laughs> ఏమండి, కొత్త బట్ట కావాలి నీకు, కొత్త బట్ట ఇంట్లోకి రావాలి, కొత్త చెప్పులు రావాలి, కొత్త బీరువా రావాలి, <laughs> అన్ని కొత్తవే. మళ్ళీ చెప్తున్నా, ఇల్లు కొత్తది కట్టిన తర్వాత ప్రతిదీ ఇంట్లో ఏం కనబడాలి? అన్ని కొత్తవే. బాగా వినండి, ఇది ఇష్టపడుతున్నావు నువ్వు, దేవుడు కూడా ఒకటి ఇష్టపడుతున్నాడు. అదేంటో తెలుసా? మనుషులు భౌతికంగా నూతన గృహాన్ని కట్టుకుంటున్నారు కదా. మనుషులు భౌతికంగా నూతన గృహాన్ని కట్టుకుంటున్నారు కదా. భౌతికంగా నూతన గృహాన్ని కట్టుకున్న మనుషులు ఆధ్యాత్మికంగా నూతన సృష్టిగా మారి ఆ నూతన ఇంట్లో ఉండాలి. అర్థమైందా పాయింట్? పాతవాడు కొత్త ఇంట్లో ఉండకూడదు.
<laughs> పాత బట్ట కట్టుకొని కొత్త ఇంట్లోకి వస్తే ఏం బాగుంటుందండి? కొత్త ఇంట్లోకి వచ్చేవాడు కొత్త బట్ట కట్టుకొని రావాలి. అదే చెప్పాను మీకు, టైటిల్ అదే ఇచ్చాను, నూతన గృహములో నూతన సృష్టి. వాస్తవానికి సృష్టిలో నూతనమైనది ఏది లేదు. కానీ మనుషులమైన మనం అనుకుంటాం గనక నూతన గృహం భౌతికంగా మనం భావిస్తే, ఇప్పుడు ఈ నూతన గృహములో ఆధ్యాత్మికంగా నూతన సృష్టి ఉండాలి ఇంట్లో. నూతన సృష్టి అంటే ఏంటి? అది అర్థం కావాలి ఇప్పుడు మనకు. పరిశుద్ధ గ్రంథంలో ఏం రాయబడిందో చదవండి. గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, అందరు తీయండి. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, అపోస్తులుడైన పౌలు గారు చెప్తున్నాడు. 6వ అధ్యాయము 15వ వచనం, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 15వ వచనం, క్రొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుట యందు ఏమియు లేదు. క్రొత్త సృష్టి పొందాలి నువ్వు. క్రొత్త సృష్టి పొందాలి అని అర్థం ఏంటి తెలుసా? నువ్వు క్రొత్త సృష్టిగా మారాలి. క్రొత్త సృష్టి పొందటం అంటే ఏంటి తెలుసా? నువ్వు క్రొత్త సృష్టిగా మారాలి. నువ్వు కొత్తింట్లోకి పోయే నీవు క్రొత్త మనిషిగా మారాలి. నూతన గృహంలోకి నువ్వు వెళ్ళేవారు, నూతన గృహంలో నివసించే వారందరూ నూతనమైన మనుషులుగా మారాలన్నమాట. దేవుడు ఏమంటాడంటే, పిల్లలారా మంచిదే, మీరు కోరుకుంటున్నది మంచిదే. కొత్త గృహంలోకి అన్ని కొత్త కొత్తవి తెచ్చుకుంటారు కదా, నూతన గృహంలోనికి అన్ని నూతనమైనవి తెచ్చుకుంటారు కదా. నా కోరిక ఏంటో తెలుసా? ఆ నూతన గృహంలోనికి మీరు అన్ని నూతనమైనవి తెచ్చుకోండి. ఇంకో విషయం, మీరే నూతన సృష్టిగా మారి ఆ ఇంట్లోకి వెళ్ళండి, అది నాకు ఇష్టం అని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవునికి ఇష్టమైనది ఏంటంటే, నీకు ఇష్టమైన నూతన వస్తువులన్నీ తెచ్చుకో, ఓకే, సంతోషించు అంటాడు దేవుడు. కానీ నాకు సంతోషం కలగాలంటే, నా ఇష్టం నెరవేరాలంటే, ఇదిగో పాత మనిషిగా పాతిల్లు కట్టినప్పుడు పాతింట్లో ఉన్న ఆ పాత జీవితం నీలో ఉండకూడదు, పాపపు జీవితం నీలో ఇంకా ఉండకూడదు, దాన్ని పాతేయాలి. కొత్త సృష్టిగా నువ్వు మారిపోవాలా, క్రొత్త సృష్టిగా నువ్వు మారిపోవాలా. ఇంతకు క్రొత్త సృష్టిగా మారాలా? అవును. నూతన సృష్టి ఎలా ఉంటుందో చదవండి ఇప్పుడు. నూతన సృష్టి అంటే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో నూతన సృష్టిగా నువ్వు మారిపోవాలి. నూతన సృష్టిగా మారి నూతన గృహంలోకి నువ్వు వెళ్ళాలి. అది నీకు ఆశీర్వాదకరం, అది నీకు మంచిది, నీ గృహానికి మంచిది, నీకు మంచిది, నీ పిల్లలకు మంచిది, నీ జీవితానికి మంచిది, దేవుడికి ఆనందం.
నూతన సృష్టిగా మారిపోవాలా. ఏంటి నూతన సృష్టి అంటే చెప్తున్నాడు, దానికి డెఫినేషన్. కాగా ఎవడైనను క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. సూపర్! ఎంత చక్కటి ఆన్సర్ చేసింది బైబిల్ మనకి. నూతన సృష్టి అంటే ఏంటయ్యా అంటే క్రీస్తు నందు ఉండాలి నీవు. ఈ నూతన గృహములో నివసిస్తున్న వారు నూతన సృష్టిగా మారాలి. నూతన సృష్టిగా మారి ఆ నూతన గృహములోనికి వెళ్ళాలి. నూతన ఏంటయ్యా అంటే క్రీస్తునందు ఉండాలి. క్రీస్తునందు ఉంటే ఏం జరుగుతుంది? నీవు నూతన సృష్టిగా మారుతావు. క్రీస్తునందు ఉంటే నీ పాపపు వస్త్రాలు తీసేస్తాడు. క్రీస్తునందు ఉంటే నీ పాపాన్ని కడుగుతాడు. క్రీస్తునందు ఉంటే నీ పాప జీవితాన్ని తీసేస్తాడు. క్రీస్తునందు ఉంటే నీలో ఉన్న నీ ఆత్మ కంటిన, నీ మనసాక్షి కంటిన కల్మషాన్నంత కడిగి నిన్ను ఒక నూతన సృష్టిగా, ఒక క్రొత్త మనిషిగా, ఒక క్రొత్త శిష్యుడుగా మార్చేస్తాడు నిన్ను. ఎక్కడ ఉండాలి నువ్వు? క్రీస్తునందు ఉండాలి. క్రీస్తునందు ఉండటం అంటే ఏంటో తెలుసా? యేసు మాటలు విని విశ్వాసముంచి మారు మనసు పొంది బ్యాప్టిజం తీసుకొని ప్రభు పాత్రలో ప్రతి ఆదివారం చెయ్యి వేస్తూ చెడుకు దూరముండి మంచిని హత్తుకొని, మంచికి నిదర్శనం, మంచికి డెఫినేషన్ క్రీస్తు. క్రీస్తును హత్తుకొని నీవు బతుకుతూ ఉంటే క్రీస్తునందు నూతన సృష్టివిగా నీవు ఉన్నావని అర్థం బైబిల్ ప్రకారం. అర్థమైందా? కనుక బాప్తిస్మం తీసుకున్నవారు చేతులు ఎత్తండి. బాప్తిస్మం తీసుకున్నవారు వెరీ గుడ్, మీరంతా నూతన సృష్టి. మళ్ళీ పాత సృష్టిగా మారకండి. నూతన సృష్టి పాత సృష్టిగా మారుతుంది మళ్ళీ. 3 రోజులకే కొత్త ఇల్లు పాత కొంపలా మార్చుకుంటారు. నిజమండి, ఎక్కడున్నది అంతంత గలీజైపోద్ది, అవునా కదా? వారానికే పందుల గృహంలా మారుతుంది కొందరు బతుకులు. అట్లుండకూడదు. దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే నూతన సృష్టిగా మారిపోండి అంటున్నాడు. నూతన సృష్టి అంటే ఇంకా పాపిష్టి జీవితం వద్దు. ఇక నుంచి నువ్వు క్రొత్త గృహంలో ఉంటున్నావు, నూతన గృహంలో ఉంటున్నావు. ఇక నుండి ఏం మారాలంటే, ఏది నూతనంగా మారాలంటే నువ్వే నూతనంగా మారిపోవాలా. నీలో ఏమేమి నూతనంగా మారాలో బైబిల్ చెప్తా ఉంది. చదువుదాం ఒకసారి గలతీ యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయంలోనికి రండి. ఏదేది నూతనంగా మారాలో మన జీవితంలో. ఏమండి, వస్త్రం మారుతుంది నూతనంగా, వింటున్నారా? వాచి మారుతుంది, బంగారు నగలు మారుతున్నాయి, అన్ని కొత్త కొత్తవి వస్తున్నాయి, పాదాల కింద ఉన్న చెప్పులు వస్తున్నాయి, అన్ని క్రొత్తవే వస్తున్నాయి. కానీ నూతనంగా మారవలసింది దేవుడు చెప్పిన నూతన సృష్టి. నువ్వు నూతన సృష్టిగా నువ్వు మారాలి. ఏదేది మారాలో చెప్తున్నాడు. క్రీస్తునందున్నవాడు నూతన సృష్టి. ఆ నూతన సృష్టి ఏదే దేంట్లో దేంట్లో నూతనంగా ఉన్నాడో ఉండాలో చెప్తున్నాడు. చూడండి, చదవండి ఒకసారి యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము చూడండి, 18వ అధ్యాయము 31వ వచనం చదువుదాం. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 31వ వచనం.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నీ
మీరు జరిగించిన కొత్త ఇల్లు కట్టుకొనక ముందు, ఈ కూడికకు రాకముందు, ఈ గృహ ప్రవేశానికి రాకముందు, ఇక్కడ చేరి వచ్చిన మీ అందరితో, ఈ ఇంటి వారితో, నాతో, మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ సందర్భంలో కాలం ఏదైనా సందర్భం మాత్రం మనకు అప్లై అవుతుందని మాత్రం మర్చిపోకండి. చదువుదాం. మీరు జరిగించిన అక్రమ క్రియలను విడచి నూతన హృదయం. ఏ హృదయం కావాలమ్మా? హృదయం ఎలా మారిపోవాలి? నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఏం కావాలండి మనకి? లోపల ఏం మారాలట? నూతనంగా. నూతనంగా ఏది మారాలి? హృదయం మారిపోవాలి నూతనంగా. నీ బుద్ధి మారాలి నూతనంగా. హృదయం మారాలి, బుద్ధి మారాలి, నూతన హృదయం రావాలి. హృదయంలో కల్మషం పెట్టుకోకూడదు. హృదయంలో కక్షలు, క్రోధములు, అసూయలు, ఈర్షలు, మత్సరములు, వ్యామోహపు చూపులు, విషపు చూపులు, చెడు, అపవిత్రత, భయంకరమైన కామన్ ఆలోచనలు, తప్పుడు ఆలోచనలు హృదయంలో పెట్టుకోకూడదండి. హృదయం నూతనంగా మారాలా. నువ్వు నూతన సృష్టివా? దేవుడు కోరుకున్న నూతన సృష్టివా నీవు? నూతన సృష్టివైతే నీ హృదయం నూతనంగా మారిపోవాలి, మంచిదిగా మారాలి, కొత్తదిగా మారాలి. మొత్తం నీ హృదయం అంతా కొత్తది. క్రొత్తది అంటే ఏంటో తెలుసా? నీలో మంచి గుణాలు రావాలి నీ హృదయంలో, మంచి లక్షణాలు నీ హృదయంలో. నీ హృదయం అంతా పవిత్రంగా ఉండాలి. ఆ హృదయంలో అన్ని మంచి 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 కూడబెట్టుకోవాలి. చదువుదాం ఒకసారి. హృదయం బాగుండాలి, బుద్ధి బాగుండాలి. హృదయం నూతనంగా మారాలి, బుద్ధి నూతనంగా మారాలి. ఇప్పుడు ఎఫెసు పత్రికలోకి రండి. ఎఫెసు పత్రికలోకి రండి. ఏది మారాలో ఇంకా ఎఫెసు పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం. కావున మునుపటి ప్రవర్తన. మునుపటి ప్రవర్తన అంటే ఏ మునుపటి ప్రవర్తన? కొత్త ఇంట్లోకి రాకముందు, కొత్త గృహ ప్రవేశం చేయకముందు, ఈ క్రొత్త గృహ ప్రవేశంలో బోధ వింటున్నావు కదా, ఈ బోధ వినకముందు నువ్వు ఎలా ఉన్నావు? ఒకవేళ నూతన సృష్టిగా ఉన్నావా? వెరీ గుడ్. లేవా? జాగ్రత్త, ఇదే నీకు ఆఖరి దినం కావచ్చేమో, రేపేం జరుగుతుందో తెలియదు. ఇది కూడా మనం ఆలోచించాలా. ఓకే, చదువుదాం నాన్న, చదువు. కాబట్టి మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశలు, మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం. చెడిపోయిన మీ ప్రాచీన స్వభావం వదులుకోండి. మునపటి ప్రవర్తన. మన బతుకు ఎలా ఉందంటే మోసకరమైన దురాశల చేత చెడిపోయింది. ఎదుటివాణ్ణి మోసం చేసే దురాశలు, మనల్ని మనం మోసం చేసుకునే దురాశలు, మనల్ని చెడగొట్టుకునే దురాశలు, మన ఇంట్లో ఉన్నవాడిని, ఇంటి పక్క ఉన్నవాడిని, ఇంటి ముందున్న వాడిని, సంఘములో ఉన్నవాడిని చెడగొట్టే దురాశలు నీ హృదయంలో పుట్టాయి. తీసేసుకో, వాటిని వదులుకో అంటున్నాడు దేవుడు. మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం వదులుకో. ప్రాచీన స్వభావం, what is the meaning? ప్రాచీన స్వభావం అంటే ఏంటి? ఓల్డ్ నేచర్, పాత స్వభావం, దాన్ని వదులుకో. క్రొత్త స్వభావంలోకి నువ్వు రావాలంటున్నాడు. ఏం రావాలట? చదవండి, పక్కన మంచి మాట ఉంది. మీ చిత్త వృత్తి ఎందు. బాగా వినండి. నూతన సృష్టిగా మారాలనుకుంటున్నారా మీరు? వద్దు పాత జీవితం, వద్దు పాత సృష్టి, వద్దు పాత బతుకు, వద్దు పాపిష్టి జీవితం అనుకుంటున్నారా? అయితే బైబిల్ చెప్తుంది, చదవండి. మీ చిత్త వృత్తి, చిత్త వృత్తి అంటే అర్థం ఏంటో తెలుసా? ఇష్టమైన, చిత్త అంటే ఇష్టం, వృత్తి అంటే పని. మీకు ఇష్టమైన పనుల యందు నూతన పరచబడిన వారై. మీ ఇష్టంలో నూతనత్వం ఉండాలి, మీరు చేసే పనులలో క్రొత్త తత్వం ఉండాలి, నూతనత్వం ఉండాలి. మీ చిత్త వృత్తి చొప్పున నూతన పరచబడిన వారై అంటే మీ ఇష్టం నూతనంగా మారాలా, మీ క్రియలు నూతనంగా మారాలా, మీ పనులు నూతనంగా మారాలా, మీ స్వభావం నూతనంగా మారాలా, నీ హృదయము నూతనంగా మారాలి, నీ బుద్ధి నూతనంగా మారాలి. టోటల్ నీ కళ్ళు, నీ అవయవాలు, ఎంటైర్ బాడీ, అరికాళ్ళు మొదలుకు నడినెత్తి వరకు ఆ పాదమస్తకం, నీ రూపమే నూతనంగా మారిపోవాలి. నీ చూపులు నూతనంగా ఉండాలా, నీ మాట నూతనంగా ఉండాలా, నీ నడకలు నూతనంగా ఉండాలా, నీ చేతులు నూతనంగా ఉండాలి, నీ నోరు నూతనంగా మారిపోవాలి. నీ నోరుకి కళ్ళెం పెట్టాలి, నీ నోరుకి చిక్కం పెట్టాలి. బూతులు మాట్లాడొద్దు, పోకిరి మాటలు మాట్లాడొద్దు, అహంకారపు మాటలు మాట్లాడొద్దు, సరసోక్తులు మాట్లాడొద్దు. నీ నోరు పవిత్రంగా మారిపోవాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. ఎంత మంచి మాటలు చదవండి పక్కన. నీతియు, నీ నూతన సృష్టి అంటే చెప్తున్నాడు, నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం. నవీన స్వభావం అంటే నూతన స్వభావమును ధరించుకొనిన వారై.
ధరించుకొనవలెను నూతన యథార్థమైన భక్తి. ఏ భక్తి అట? యథార్థమైన భక్తి. నీతియు యథార్థమైన భక్తియు నవీన స్వభావమును మీరు ధరించుకోండి అంటే, అంటే మన భక్తిలో కల్మషం ఉండకూడదు. మన భక్తిలో ఏమంటున్నాను అర్థమవుతుందా? మన భక్తిలో ద్వేషం ఉండకూడదు. మన నీతి ప్రవర్తనలో అపవిత్రత ఉండకూడదు, అవినీతి ఉండకూడదు. నీతి, భక్తి, యథార్థత. యథార్థత అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలి, లేనిది మాట్లాడొద్దు, ఉన్నది తీసేయొద్దు. ఇది దేవుడికి ఇష్టమైన నూతన సృష్టి. నీ జీవితం మారిపోవాలి, నీ స్వభావం మారాలి, మనసు మారాలి, అన్ని నువ్వు మొత్తం నూతనంగా మారిపోవాలి. మళ్ళీ చెప్తున్నా, మనదేంటంటే ప్రతి సంవత్సరం నూతన సంవత్సరం వస్తుంది, సంవత్సరం నూతనంగా మారుతుంది, ఇంట్లో క్యాలెండర్ కూడా వస్తుంది, నూతనంగా క్యాలెండర్ మారుతుంది. కానీ ఏం మారట్లేదు? మనిషి మారట్లేదు, మనసు మారట్లేదు, స్వభావం మారట్లేదు. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు సమాజం ఎలా ఉందంటే ఎలకతోలు పట్టుకొని ఏడాది ఉతికినా, చెప్పండి, ఎలకతోలు పట్టుకొని ఏడాది ఉతికినా నలుపు నలిపే గాని తెలుపు కాదురా. నిజం. ఎంత ఉతికినా, ఎంత కేక వేసినా, గొంతు చింపుకున్నా మనుషుల బ్రతుకులు మారవయ్యా. ఈ చెవిలో వింటాడు, ఈ చెవిలో విడిచిపెడతాడు. వద్దు, ఈ రోజు నుంచి నూతన సృష్టి ముద్దు. మన తండ్రికి ఇష్టం. మన తండ్రిని ఆనందపెట్టే పిల్లలుగా ఈ నూతన గృహములో ప్రవేశించే ఈ శుభవేళ ఈ ఇంటివారు ఇక్కడ వచ్చిన మనమందరం నూతన సృష్టిగా మారుదాం. మన ఇంట్లోకి ఒకవేళ మన ఇల్లు పాతద వచ్చేమో, కానీ మనం నూతనంగా వెళ్ళాలి. ఈ నూతన గృహ ప్రవేశానికి వచ్చిన మీరే ఒక నూతన సృష్టిగా తిరిగి మీ ఇండ్లలోనికి వెళ్ళాలి. వీళ్ళు నూతన సృష్టిగా ఈ నూతన గృహములో ప్రవేశించాలి. అదే యథార్థత. మళ్ళీ చెప్తున్నా, యథార్థంగా ఉండటమే నూతన సృష్టి. అట్లున్నావనుకో ఈ గృహం ఎలా ఉంటుందో ఇప్పుడు చదవండి, ముగించుకుందాం. ఇక సామెతల గ్రంథం 14వ అధ్యాయము 11వ వచనము రెండవ లైన్. 11వ వచనము రెండవ లైన్.
యథార్థవంతుల గుడారము.
మళ్ళీ యథార్థవంతులు అంటే ఎవరు? నూతన సృష్టి. నూతన సృష్టిగా మారిన వారే యథార్థంగా బతికేవారు. వద్దండి, 4 రోజులుండి వెళ్ళిపోయే ఈ చిన్న జీవితంలో ఎందుకండి ద్వేషం, క్రోధం, అసూయ, పగ, ప్రతీకారాలతో ఎందుకు బతుకుదాం? 3 రోజులు బతికినా ముచ్చట్లా బతకాలి. కాకిలా కలకాలం బతికితే ఏం ప్రయోజనం? 6 నెలలు బతికినా అంశలా ఉండాలి. యేసుక్రీస్తులా బతుకుదాం. మన వంటి వాడు ఎవరు లేరురా ఈ ఊరిలో. అందరినీ మనం చచ్చిపోయిన నాడు మన శవం దగ్గర ఊరంతా వాలిపోవాలా. ఒక్క కాకి చచ్చిపోతే కాకి చుట్టూ వందల కాకులు కావు కావు అని అరుస్తాయే. నువ్వు మంచివాడవైతే నీ ఊరంతా చుట్టుముట్టు పల్లెలంతా నీ శవం దగ్గర ఏడవాలి.
మంచిగా బతుకుదాం. యథార్థవంతుల గుడారం ఏమవుతుందట? యథార్థవంతుల గుడారం లేదా ఇల్లు, యథార్థవంతుల ఇల్లు వర్ధిల్లుతుంది. ఆధ్యాత్మికంగా వర్ధిల్లుతుంది, భౌతికంగా వర్ధిల్లుతుంది. మళ్ళీ చెప్తున్నా, యథార్థంగా నీవు బతికితే దేవుని భద్రత, దేవుని కాపుదల నీ గృహానికి, గృహంలో నివసిస్తున్న నీకు. ఆయన బైబిల్లో ఉంది, ఏ యథార్థవంతులకు ఆయన ఏ మేలు చెయ్యకుండా ఉండడు అని పరిశుద్ధ గ్రంథం చెప్పింది. యథార్థవంతులంటే ఆయనకి ఇష్టం కనుక బతికినంత కాలం యథార్థంగా బతుకుదాం. కడుపులో ఓటు పెట్టుకొని, మనసులో ఓటు పెట్టుకొని, నోట్లో ఒకటి మాట్లాడకూడదు. మళ్ళీ చెప్తున్నా, ఒక వ్యక్తిని ముఖం చూస్తేనే వాని బుర్రలో ఏముందో చెప్పేయచ్చు. అది బైబిల్ చెప్పినటువంటి సూత్రం అండి. వాని ముఖ లక్షణమే వాని బ్రెయిన్లో ఏముందో చెప్పేస్తుందట. That is Bible. ఏమన్నాడు తెలుసా? Face is the index of mind అన్నాడు. అంటే నీ ఫేస్, నీ ముఖాన్ని చూస్తే నీ బ్రెయిన్లో ఏముందో చెప్పేయచ్చు అనమాట. మేము చాలా చోట్లకి వెళ్తుంటాం, అనేక ప్రాంతాలకు వెళ్తుంటాం. ఒక వ్యక్తి ముఖాన్ని చూస్తే ఆ వ్యక్తి బ్రెయిన్లో ఏముందో 50% వాసన కట్టేస్తాం మేము. కారణం అది నేర్పించింది బైబిల్. ఇక్కడ కూర్చున్న నా ప్రియమైన సోదరి సహోదరుడా, ఇంతవరకు నువ్వు ఎలా ఉన్నావో నాకు, ఓ ఇంటి వారులారా మీరు ఎలా ఉన్నారో నాకు తెలియదు. నుంచి క్రీస్తునందు ఉండండి, నూతన సృష్టిగా మారండి, జీవితాన్ని మార్చుకొని యథార్థంగా, నీతిగా, న్యాయంగా, భక్తి కలిగి, పవిత్రంగా, నలుగురికి ఆదర్శంగా ఈ గృహంలో ఉంటే రేపు పొద్దున్న యేసుప్రభు వస్తే పరలోకానికి మనం వెళ్ళిపోతాం, మోక్ష గృహంలోకి వెళ్ళిపోతాం. అలా వీరు వెళ్ళాలని, మనమందరం వెళ్ళాలని, మనము, మన పిల్లలు, మనమంతా ఈ ఊరంతా కూడా నూతన సృష్టిగా మారి దైవ భద్రతలో మనమంతా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగించేస్తాను.